అన్నది పోలీసు వాళ్ళు తెలుసుకోవాలి.
ఇప్పుడు క- పోలీసులు కర్ణాటక అని చెప్తారమ్మా.
కర్ణాటక చేయబట్టే వేరే దేశం కూడా అయితేనే మన కాడ వచ్చి అట్లా అమ్మవారి గుళ్ళో కూర్చుందంటే ఇక్కడ వాళ్ళు మన హైదరాబాద్ వాళ్ళు అయితే కాదు, వేరే దేశం కూడా లేకపోతే పాకిస్తాన్ వాళ్ళకి మనకి గొడవలు ఉన్నాయి కదా
ఉమ్, ఉమ్, అవునవును. వాడు ఉగ్రవాది అనుకుంటారా?
అనుకోవచ్చు అనుకుంటా.
ఇటువంటి వాళ్ళు ఆలే చేస్తారు ఇట్లాంటివి.
ఆ ఆలయాలు చాలా అట్లా చేస్తారు కదా, వాడే కావచ్చు.
ఉమ్,
ఆ ఏదో వచ్చి అమ్మవారి గుళ్ళో కూర్చుంటారా?
ఉమ్.
మరి హిందువులందరూ కూడా ఎగబడ్డారు, వాడిని కొట్టిండ్రు, బంధించారు, ఆ పోలీసు వాళ్ళకు అప్ప చెప్పిండ్రు. మరి పోలీసు వాళ్ళు ఏం తిరుగుతారో చూద్దాం.
అమ్మ ఇట్లా రీసెంట్ గా హిందూ దేవుళ్ళ పైన ఇట్లా అపవిత్రం చేస్తున్నారు, వాళ్ళ గురించి ఏం చెప్పదలుచుకున్నారమ్మ?
ఏం చెప్పదలుచుకుంటారంటే ఈ భారత మాతల ఆ మన దేశంలో పుట్టిన అది మన ఇది మన భారతదేశం అంతే. ఇక భారతదేశంలో పుట్టిన హిందూ బిడ్డ అయితే ఎవ్వరు అట్లా చేయకూడదు.
ఆ, ఉమ్, అవును.
మన భారతీయులం కాదా చెప్పు. ఆ మరి ఈ సీతమాత మా మా అమ్మవార్లు పుట్టిన గడ్డ ఇది.
ఉమ్, ఉమ్,
అసలు హైదరాబాద్ గడ్డ అంటే ఏంది?
ఉమ్.
అమ్మవారు ఎల్లమ్మ తల్లి అంటే ఇక ప్రతి ఒక్క అమ్మవారు ఇక్కడ పుట్టిన గడ్డ ఇది. అసలు చేయకూడదు అది.
ఇప్పుడు హిందువులకు ఉన్నది ఒకటే ఒక దేశం భారతదేశం. ఇప్పుడు ఇట్లాంటి దేశాన్ని కూడా అపవిత్ర పరుస్తారంటే హిందువులకు ఏం చెప్తారు?
అవును, ఏం చెప్పదలుచుకున్నామంటే మన పోలీసులే కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ, మోడీ కానీ, కిషన్ రెడ్డి కానీ ప్రతి ఒక్కళ్ళు దీని మీద ఖండించి మాట్లాడాలి.
ఉమ్,
దేశం వెళ్తున్నాం అంటే వెళ్తున్నాం అని కాదు.
ఉమ్,
వేరే మన మన హిందువుల్ని కూడా వీళ్ళు వీళ్ళు అలక చూసి ఆటోడు వచ్చి ఆడ బాత్రూమ్ కూర్చుంటాడు.
ఉమ్,
ఎందుకు కూర్చుంటాడు దేవుని గుళ్ళో?
ఉమ్,
వీళ్ళందరూ ఎడకళ్ళు మూసుకొని ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ప్రజలు ఏంటంటే వాడిని కొడతారు, బంధిస్తారు.
ఉమ్. వాళ్ళు వదిలేస్తారు.
శిక్షించేది ఎవరు?
ఉమ్, అవును.
గవర్నమెంటే కదా. మరి వాళ్ళు అవసరమైతే వాడిని ఊరి తీసినా పాపం లేదు, అమ్మవారి గుళ్ళో కూర్చుండు కాబట్టి.
ఉమ్. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళని ఎట్లాంటి శిక్షలు వేస్తే బాగుంటుందమ్మా?
ఎటువంటి శిక్ష అండి వానికి?
ఉమ్,
ఇక జీవితాంతం జైలు శిక్ష వేయాలి.
ఉమ్,
నేను అమ్మవారి ముందు ఎందుకు కూర్చున్నా? వీళ్ళు అయ్యారా అమ్మవారు కూడా వేస్తుంది, అమ్మవారు కూడా వేస్తుంది.
ఉమ్,
అమ్మవారికి కొంతమంది అంటారు సత్యం లేదా, ఎమ్మటే చూపియొద్దంటే ఎమ్మటే చూపిస్తే అమ్మవారు ఎట్లయితుంది?
ఉమ్. టైం వస్తుంది.
అవునా? ఆమె కూడా చూస్తాయి, టైం చూసే వేస్తుంది. మళ్ళీ భూమి మీద అడక్క తినుకుంటున్నాం ఏదో పురుగు పురుదానికి చేస్తారు.
ఉమ్, ఉమ్.
అది
ఇప్పుడు గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకోరమ్మా? అంటే నార్మల్గా అట్లాంటి వాళ్ళని ఖండిస్తున్నారు, జైల్లో ఇస్తున్నారు, మళ్ళీ పంపిస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఒక అండ్ నెక్స్ట్ ఇంకోటి చేయాలంటే భయం పుట్టించాలంటే ఏం చేయాలి?
భయం పుట్టించాలంటే రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్ పేరు ఏంది, డీజీపీ గారు, ఆ సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు ఏం చేయాలి?
డీజీపీ సజ్జనారు, సిపి సజ్జనారు. ఉమ్.
వాడిని జీవితాంతం జన్మ ఖైదు దాంట్లోనే బంధించాలి, బయటికి రావద్దు.
జీవిత ఖైదు. ఉమ్,
వీడిని చూసి ఇంకొకడు కూడా అమ్మో నాకు జన్మ ఖైదు వేసిందిగా, ఇంకొకడు రావద్దు, భయం పుట్టాలంటే భయం పుట్టియాలి. మన హిందువులందరం కూడి, మన భారతీయులందరూ కూడి ఉచ్చబోపియాలి ఒక్కొక్క నా కొడుకుని.
ఉమ్.
మాకైతే అదే, నాకైతే అంతే, ఇక అంతే.
అంతే ఇక. ఓకే, thank you అమ్మా.
సూపర్. అమ్మా
చేయాలని చూస్తా ఉంటా అక్కడ నేను.
సతీష్ కూడా తీస్తామా?
ఏమడుతావు?
అన్న కొద్దిగా లో కింద పెట్టండి అన్న.
ఓకే అన్న. One second.
ఖాళీ.
డనా?
కింద పెట్టమంటే ఆయన
కింద నాకు ఇవే ఉంటాయి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న నాన్ వేసిన ఒక వీడియో పెట్టడం జరిగింది.
వెళ్ళి ఒక గుడి దగ్గరికి వెళ్ళు, ఒక అడుక్కునే వాడిని పిక్ చేసుకుని ఒక లక్ష రూపాయలు ఇయ్యి. రేపు పొద్దున్న ఏమైనా షాప్ పెట్టుకుంటాడా? లక్ష రూపాయలతో ఏదైనా మంచి బొచ్చు కొనుక్కుని మళ్ళీ అక్కడే అడుక్కుంటాడు.
ఓకే.
ఇదంతా ఒక సర్కిల్ అనమాట. ఇదంతా వాడికి ఏం వీడియో లేదు, దేని గురించి టాపిక్ గురించి మాట్లాడడానికి. ఎక్స్ప్లోర్ చేద్దాం, పది నిమిషాలు ఒక వీడియో వెళ్తుంది, ఓ నాలుగు డాలర్లు పడతాయి, వాడెవర్. అంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఫీడ్ ఫీడ్ ఎత్తుకుంటున్నారు అనమాట. ఫీడ్ నువ్వు ఎలా ఎత్తుకుంటున్నావు ఫీడ్, అలాగే ఏమో ఖాళీ కూర్చుని పిలిచి బేసికలీ ఇది యూజ్లెస్ మ్యాటర్. అలాంటివి మాట్లాడుకుని టైం వేస్ట్ చేయడం ఆడే ఎర్రిపోకన్నా.
మీరు ఏమంటారు నాన్ వెజ్ గురించి మీరేం చెప్తారు?
ఆడికి పదమూడు లక్షలు అయిపోయారు. నాకు నిజంగా చెప్పాలంటే ఆడికి ఆ పదమూడు కాదు కదా, పదమూడు వందలు అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ మొత్తం మొత్తం తగ్గిపోవడం ఏంటి, మొత్తం పోవాలని నేను కోరుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ మొత్తం తగ్గిపోవాలంటావా? ఇప్పుడు ఆయన ఎనిమిది కోట్లు ఉన్నాయంట, ఇవన్నీ ఎట్లా సంపాదించండు?
నా దగ్గర పదమూడు ఉన్నాయి. మొన్న ఒకటి గ్రీన్ కలర్ కొన్నాను కోటిలో, అది రెండు వందల యాభై, అది వేరే విషయం.
ఇవే ఇవే వద్దు బ్రదర్.
మరి లేకపోతే
ఆయన ఎనిమిది కోట్లు ఉన్నాయనేది ఆయన వేసుకునే కోట్లు కదా, ఆయన డబ్బులు ఎనిమిది కోట్లు ఉన్నాయంట. ఆయన నేను ఎవరిని ఖర్చు పెట్టాను, నా అంతా నేను ఉంటా, నాకు నచ్చిన దేశాన్ని తిరుగుతా అని అంటుండే. ఇప్పుడు నుంచి వీడియోలు చేయను అంటున్నాడు.
అదే ఇప్పుడు చిరంజీవి గారికి డబ్బులు లేవా? పవన్ కళ్యాణ్కి లేవా? నాగార్జునకి లేవా? మళ్ళీ సినిమాలు ఎందుకు తీస్తున్నారు అంటే ఫ్యాన్స్ పోతారనా? కానే కాదు. పైసలు రుచి మరిగినోడు ఎప్పుడు ఇది రాజకీయం రాజకీయం ఫైట్లు ఎందుకు చేస్తున్నారు వీళ్ళందరూ? పైసలు వస్తే దాని నుంచి పైసల్ని ఎవడు వద్దనుకోడు. వాడు ఎందుకు వద్దనుకుంటాడు? ఈ ఫేమ్ని పైసల్ని ఎనిమిది కోట్లు ఎనిమిది నెలలు అవదండి మామూలుగా ఖర్చు పెట్టడం మొదలెడితే అవన్నీ సోది. ఆడు చాలా కంజూసి నా కొడుకు, వాళ్ళ అమ్మనే సరిగ్గా చూడలేనాడు, వాడికి అవన్నీ నమ్ముతావేంటి? కానీ అదంతా ఏదో ట్రాపు సొల్లు అనమాట, అంతే, అంతకుమించి ఏం కాదు.
ఇప్పుడు ఆయన ఇండియాకి రావడానికి కూడా భయపడుతున్నాడు. ఇండియాకి నేను రాను, ఇంకా మూడు నూట ముప్పై దేశాలు ఉన్నాయి.
ఇండియాకి రాలే కానీ ఆయనకి పాస్పోర్ట్ కూడా ఎవరు ఇండియాకి రాను. ఆడి ఎయిర్పోర్ట్లో ఆగగానే పల్లీలు అమ్ముకునేవాడు కావదింటాడు, నీకు తెలుస్తలేదు.
ఓకే.
ఆ గిన్నె ముఖం మీద దిగాడంటే ఆడు చచ్చిపోతాడు. ఆడి గురించి ఎందుకనే టాపిక్ ఏదైనా మంచి హాట్ టాపిక్ ఏదైనా మాట్లాడి.
ఇప్పుడు కొంతమంది మీడియా వాళ్ళు నా అన్వేషణ కన్నా పల్లవి ప్రశాంత్ చాలా బెటర్, పల్లవి ప్రశాంత్ ఇంకా న్యాయము, వాడు ఎప్పుడు అమ్మాయిలతో తిరగలేడు అని పల్లవి ప్రశాంత్తో పోలుస్తున్నారు. ఏమంటారు దాని గురించి?
ఎర్రిపుక్కు ప్లస్ ఎర్రిపుక్కు కోరుకుంటే అంటారు చూసా. మెసేజ్ ఇవ్వడానికి కూడా నెట్ బ్యాలెన్స్ లేదు, అది వేరే విషయం. అంటే బేసికల్లీ వీళ్ళ వల్ల ఏంటి యూజ్? యూజ్లెస్ గాయస్ వలన ఏం మాత్రం యూజ్ లేదనమాట. ఆడు ఒకప్పుడు తగ్గేదే లేదంటే ఎవడన్నా చూసేవాడు ఇప్పుడు అంటున్నారు అన్ని పల్లా ప్రశాంత్ అవన్నీ వేస్ట్ అన్న.
ఉమ్.
అంటే ఇప్పుడు నాన్ వేసినా కాబట్టి మీకు ఏమైనా గుద్దలమ్మ ఉంటే వీడియో చూసి ఏమంటారు వాళ్ళని సబ్స్క్రైబర్స్, ఒక్కొక్కటే చెప్తాను, మీకు ఏమైనా గుద్దలమ్మ ఉంటే చేయండి.
సబ్స్క్రైబర్స్.
ఆడి గురించి బ్యాడ్ కామెంట్లు పెట్టిన వాడికి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ వాడకంటే చూసి చూసి ఒక పాముని పెంచుతున్నాం మనం. వాడికి లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టి వాటెవర్ ఇలాంటి వాళ్ళని అన్ఫాలో. మొన్నటిదాకా రోజుకో లక్ష మంది తగ్గిపోయేటప్పుడు చాలా హ్యాపీ అనిపించేది అనమాట. ఐపీఎల్ మ్యాచ్ లాస్ట్ బాల్లో ఎవరిని ఎక్కుతాడు అన్నట్లు ఉండేది. రేపొద్దున ఇంకో లక్ష తగ్గుతాడు, ఇంకో లక్ష తగ్గుతాడు అనేవాడిని. అక్కడికి ఆగిపోయారు థర్టీన్ ల్యాక్స్ దగ్గర. అది కొంచెం బాధ అనిపిస్తుంది. అన్వేషణ నీకు మూడే రోజులు ముందున్నాయని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పటికిప్పుడు మీకు అన్వేషణతో ఒక మీటింగ్ ఏర్పడేసి మీరు ఏం చేస్తారు?
ఆ మీటింగ్ లంచ్ అడుగుతాడు ఎవడ గురించి నో ఓన్లీ ఫైటింగ్ అనమాట. అంటే నీకు కనిపిస్తే ఏం చేస్తావు? ముద్దెడతావా?
లేదు, నేను కూడా అదే చేస్తాను.
నువ్వు కూడా అదే చేస్తావు కదా మరి. ఇండియన్ అన్న ప్రతి ఒక్కడు కూడా అని చూస్తేనే విరక్తి వచ్చేది అనమాట. ఆడు అప్పుడప్పుడు రష్యన్ అమ్మాయిలు గట్రా చూపించేటప్పుడు మనలో బాగానే కొంచెం మగాళ్ళ ఆకలి తీరుస్తున్నాడు అనుకున్నాను. ఇప్పుడు ఇంకా ఎరుపుగా మాట అంటే ఆడు సోదని అర్థమైపోయింది జనానికి.
ఉమ్.
ఒక ఒక టైప్ ఆఫ్ ఆడియన్కి ఏంటంటే ఒకప్పుడు చూసి లైక్ కొట్టి ముందుకు దోసేవారు, ఇప్పుడు అలా కాదు. చూసి ఆ థర్టీన్ ల్యాక్స్ కూడా వేయించుకున్నానండి దొంగ ఫాలోవర్స్. లేకపోతే థర్టీన్ ల్యాక్స్ ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో, నలభై వేలు ఉన్నారు. నేను ప్రతి వీడియోకి ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు లైక్లు వస్తున్నాయి.
ఉమ్.
ఇప్పుడు మోస్ట్లీ పదివేలు ఇరవై వేలు వస్తాయి. పదమూడు మిలియన్స్ అంటే పదమూడు మిలియన్స్ పదమూడు మిలియన్స్ అయినా అంటే ఒక కోటి ముప్పై లక్షలు.
ఉమ్, ఉమ్, ఉమ్. థర్టీన్ లాక్స్. ఉమ్.
నాకు నలభై వేలకి ఇరవై వేలు లైక్లు వస్తున్నాయి ప్రతి వీడియోకి.
ఉమ్.
ఆడికి పదమూడు అంటే ఒక కోటి ముప్పై లక్షల మందికి అంత ఎన్ని లైకులు రావాలి బేసికల్లీ?
అంటే నీకు నా అన్వేషణ కన్నా తోపు అంటావు.
అది ఈ ఎర్రి పువ్వు అట్లా కాదు.
మరి నువ్వు చెప్పే.
ఇక్కడ?
కోటి కోటి ముప్పై లక్షలకి నలభై వేలకి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్. హ్మ్.
నా నలభై వేలకి ఇరవై వేలు లైక్లు వస్తున్నాయి ప్రతి వీడియోకి.
హ్మ్.
ఆడి కోటి ముప్పై లక్షలకి ఏ వీడియోకైనా నలభై వేలకి మించి లైక్లు ఉండవండి. చూడండి ఒకసారి, నలభై వేలు యాభై వేలు ఒక ఎనిమిది మిలియన్స్ అయితే దొంగ దొంగ ఏం చేసుకుని ఉంటాడు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
అంటే అది ఏదో లూప్లో కొట్టేస్తారు కదా ఫాలోలు, అలా కొట్టేసినాయి. కానీ అంటే కోటి ముప్పై లక్షల మంది ఉన్నోడికి ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు లక్షలు రావా లైక్లు?
హ్మ్. హ్మ్.
ఒక వీడియో ఉండదు, వంద వీడియోలో ఒక వీడియోకి ఉండదు ఐదు లక్షల వీడియో.
హ్మ్.
అంటే ఇవన్నీ సోల్ అంతే, స్టంట్ అంతే, కానీ ఏముండదు బొక్క.
మరి ఇప్పుడు ఒకప్పుడు ఇదే నాన్ వెజ్ బెట్టింగ్ యాప్స్ కోసం చేసింది కదా! అప్పుడు మీరే బెట్టింగ్ యాప్స్ చేసినా మీరే మెచ్చుకున్నారు. ఇప్పుడు మీరే తిడుతున్నారు.
నేనేం మెచ్చుకోలేదు, ఏ ఎరుపుకుని ఎప్పుడూ మెచ్చుకోను నేను, ఎందుకంటే నేను ఎరుపుకుని కాబట్టి. అది వేరే షో. నేను ఆడికేం ఫీడ్ లేదు అప్పుడు, కంటెంట్ అంతే.
ఓకే. కంటెంట్ అంతే.
వాడి మీద పడ్డాడు, వీడి మీద పడ్డాడు, వాడి మీద పడ్డాడు, నువ్వు నా మీద పడ్డావు, అది అది బేసికలీ అది కంటెంట్ అంతే, ఏమీ లేదు. వాడికి ఫీడ్ కావాలి, వాడిని వీడిని వేసుకున్నాడు, ఫీడ్ వచ్చేసింది అంతేగాని ఆడేం గొప్పోడు కదా ఆడు చెప్పగానే ఇలా వినేసేవాడు. యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో టామ్ టామ్ చేసాడంటే నాలుగు ఆడికి డాలర్లు పడితే కాడి నుంచి ఏ బర్గరో పిజ్జా తింటాడు. ఎనిమిది కోట్ల ఆతులు ఉండే ఆడి దగ్గర. ఆడు ఎక్కడ అక్కడిక్కడ పడుకుంటాడంట, రెండు వందల రూపాయలు పెట్టి కదా చీప్ లాడ్జ్లో పడుకుంటాడంట అంతే. ఏం లేదు ఆడి దగ్గర, అర్థమైందా? మొత్తం ఎంగింది. పదమూడు లక్ష అదే కోటి ముప్పై లక్షలు ఉన్నోడికి నలభై వేల లైకులు రావడం ఏంటయ్యా, నాకు అర్థమైతలేదు. అదంతా లూపు ఫేక్, అదే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్.
ఫేక్ అంటావా?
నేను నేను అనేది ఫేక్. అంటే టెన్ పర్సెంట్ వేసుకున్నా కానీ రెండు లక్షల లైకులు ఉన్నా వస్తాయి కదా, వన్ పర్సెంట్ వేసుకున్నా కానీ లక్ష లైకులన్నా వస్తాయి కదా.
హ్మ్.
వన్ పర్సెంట్ కాదు జీరో పర్సెంట్ అనమాట. అంటే వాడిది అదంతా ఫేక్ ఫాలోవర్స్. వాళ్ళు ఎనిమిది మిలియన్స్ వాళ్ళు కూడా ఏం చేశారంటే ఇంకా వాళ్ళు వాళ్ళు మడుగుపోవాల్సిందే. నేను ఒకటే అంటున్నాను, ఈ వీడియో నుంచి ఒక్కరు తగ్గిన ఫాలోవరు నా నుంచి హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాంటి లంచోడు ముందు తీసు అలాంటి మంచి విషయాలు ముందే చేయండి. Satish Kola Instagram I D, follow my Instagram I D, love you all. ఆ అబ్బాయిలందరికీ కొంచెం మంచి స్పీడ్ ఉంటుంది నా దాంట్లో, తప్పని చూడండి.
అన్న 'రాజాసాబ్' సినిమా చూసారా? ఎలా అనిపించింది?
ఎందుకంటే ఆ మారుతుంది ఇంకా మళ్ళీ అవసరం అంటే బేసికలీ ప్రభాస్ అనే ఆయనకి అంటే తిట్టుకుంటారేమో మళ్ళీ వాళ్ళ ఫ్యాన్స్, వద్దులే నేను చెప్పాను.
పర్లేదు చెప్పండి. అంటే ఇప్పుడు 'రాజాసాబ్' సినిమా ఎలా మీకు ఎలా అనిపించింది?
అంటే
అంటే ఇప్పుడు రిలీజ్ అయ్యి మూడు రోజులు అవుతుంది. నూట నూట ఇరవై మూడు కోట్లు కొట్టింది.
బేసికలీ నేను కూడా బతకంగాను
సో ఎలా చెప్తారు మీరు?
అది నూట ఇరవై మూడు కోట్లు ఏం యూజ్ దానివల్ల. అంటే బేసికలీ ఏంటంటే రాజమౌళి అనేవాడు ఎవరినైనా పిండుతాడు, అలాగా పిండేవాడు కావాలి. వీడికి పిండడం రాలేదు, అలా దాంట్లో పిప్పు కాదు కదా, ఏమీ రాలేదు, తుప్పు కూడా రాలేదు.
హ్మ్.
నేనంటే సినిమా చూశాను కాబట్టి చెప్తున్నాను. నేను నేను ఫస్ట్ రోజు వెళ్ళలేదు, నిన్నే వెళ్ళాను.
హ్మ్.
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎరుపుకి ఎవడరా అంటే బాగుంటే బాగా ఇస్తాడు, దాంట్లో ఏమి లేదు. అతను ఏం ఏముందయ్యా, నాకు ఏం అర్థమవుతుంది ఆవిడ.
అంటే మీకు ఎక్కడ సినిమా నచ్చలేదా?
ఏమి అంటే నీకు ఏ పదిహేను కోట్లు పెట్టి పదిహేను కోట్లు పెట్టి ఆ సెట్ వేసారంట.
అంటే విజువల్స్ చాలా బాగున్నాయి కదా, ముగ్గురు హీరోలు ఉన్నారు.
ఆ సెట్ ను వాడకపోతే ప్రొడ్యూసర్ తిడతాడేమోనని వాడాడేమో నాకు తెలిసి, దానివల్ల యూజ్ లేదు. ఆ గాల్లో ఫైట్ అంటే లావడా ఫైట్, ఏం ఫైట్ నాకు అర్థమైతలేదు. ఇది కెమెరా తిప్పైతే కింద ఫైట్ చేసుకున్నా అంతే ఉంటది. మళ్ళీ దీనికి రోప్ లైటింగ్లు అంటే మళ్ళీ ఏమి అంటే కంటెంట్కి సిమిలర్గా అంటే ఎంత ఎంత పిండికి అంతే రొట్టె అన్నట్లు ఎంత మనిషి అయితే అంతే చేయాలన్నమాట. నువ్వు ఏదో నలుగురు కమెడియన్లు పెట్టి ఆ, సినిమా తీసుకోవడానికి తప్పించి ఇంత పెద్ద పెద్ద స్టార్లను నిర్మించుకోలేవు నువ్వు, నాకు అర్థమవుతుంది.
అంటే మారుతి గారు ప్రభాస్ మోసం చేసారు అనుకోవచ్చా?
మోసం ఏముంది మాట, ఆయన ఒప్పుకోవడం ఆయనది.